మా డిప్లొమా అయిపోయాక మేము 5 మెంబర్స్ కలిసి ఈ లెవెల్లో ట్రిప్ ప్లాన్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. ట్రిప్ అంటే ఏ గోవాకో మనాలికో అనుకున్నారేమో, అస్సలు కాదు. ఈ దసరా హాలిడేస్ కి మేము 5 మెంబర్స్ కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఓన్ విలేజ్ లో అయితే మీటప్ ప్లాన్ చేసాము. యాక్చువల్ గా మేమైతే ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చేసి మధ్యాహ్నంకి నైట్ కి మేమే ఓన్ గా కుక్ చేసుకొని నైట్ కి ఇక్కడే స్టే చేద్దాం అనుకున్నాము. కానీ ఫ్రెండ్స్ అంటే తెలిసిందే కదా, ఏ పని అనుకున్న టైంకి అస్సలు చేయరు. మేము ఇక్కడికి రావడమే మధ్యాహ్నం 12:30కి అయితే వచ్చాము. ఇంకా కార్ దిగడమే లేటు, ఎవరి పనులు వాళ్ళైతే స్టార్ట్ చేశారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ కి నేనైతే నాటుకోడి పులుసు అయితే ప్రిపేర్ చేస్తానని చెప్పాను. నాటుకోడి పులుసులోకి బగారా రైస్ అయితే సిల్వను ప్రేము రెడీ చేస్తానని చెప్పారు. శామ్యూల్ వచ్చేసరికి నైట్ కి కావాల్సిన బార్బిక్యూ చికెన్ కి అయితే మ్యారినేట్ చేస్తున్నాడు. ఒక పక్క నేను నాటుకోడి ఉడకబెట్టే లోపు మా వాళ్ళైతే బగారా రైస్ ని ప్రిపేర్ చేశారు.
సెట్ మావా నా మడ్డ.
కొంచెం లైట్గా.
నేను కూడా మసాలాని ఎర్రగడ్డని బాగా వేయించుకొని నాటుకోడి పులుసు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫైనల్ గా నేను చేసిన కర్రీ టేస్ట్ అయితే హెవీగా వచ్చింది. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా వండుతామని. ఇంకా ట్రెడిషనల్ గా అరిటాకుల్లో వడ్డించుకొని ఫుల్ గా అయితే తినేసాము. నైట్ కి అయితే బార్బిక్యూ చికెన్ క్యాంప్ ఫైర్ అయితే ప్లాన్ చేస్తున్నాము. ఆ వీడియో వచ్చేసరికి నెక్స్ట్ షార్ట్ లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ లోపు మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.